నమస్తే వెల్కమ్ టు సోషల్ స్పాట్లైట్ విత్ కవిత యాక్చువల్ గా తర్వాత విడాకులు దాకా వెళ్లారు అంటేనే అక్కడ బోల్డ్ అన్ని కాంప్రమైజ్ అయ్యాయి అడ్జస్ట్మెంట్ లో లేకపోతే అండర్స్టాండింగ్ ఇవన్నీ ఫెయిల్ అయిన తర్వాత మాత్రమే డైవోర్స్ దాకా వెళ్తూ ఉంటారు బట్ కోర్టుకు వెళ్ళిన తర్వాత డైవోర్స్ కేసులు అంత ఈజీగా సాల్వ్ అవ్వు ఒకవేళ మగవాళ్ళు కనుక కేసు పెడితే డైవోర్సులు అనేవి దొరకవు అనేటువంటి మాట ఇది మిత్త నిజమేనా వీటి గురించి మాట్లాడుకుందాం నిజంగా డైవోర్స్ గెలవాలి విడాకులు రావాలి అంటే ఏం జరగాలి మనతో పాటుగా ఉన్నారు సుప్రీంకోర్టు అండ్ హైకోర్టు అడ్వకేట్ జిఎం రావు గారు రావు గారు నమస్తే అండి మనం గతంలో పెళ్లి ఎలా నిలుపుకోవాలి అనేది మాట్లాడుకున్నారు పెళ్లి నిలుపుకోలేకపోతున్నారు ఇంకా వాళ్ళ చేతుల్లో లేదు ఏమీ జరగట్లేదు ఏది సజావుగా ఉండట్లేదు విడాకులకే వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నప్పుడు నిజంగా సెట్ అవ్వట్లేదు తీసుకోవాలి విడాకులు అది కూడా కావట్లేదు అక్కడ కూడా బోల్డ్ అని ట్విస్ట్లు సాధ్యం లో ఉన్నాయి విడాకులలో గెలవాలి ఓడిపోవాలి అనే దాంట్లో మనం గెలవాలి అని అని క్వశ్చన్ వచ్చింది అనుకోండి డైవర్స్ గ్రాంట్ అవ్వాలి అని అంటే వై ఫైల్ అది డైవర్స్ గ్రాంట్ అయిపోతుంది ఓకే కానీ మనకు హిందూ మ్యారేజ్ యాక్ట్ లో వేరే డైవోర్స్ యాక్ట్స్లలో క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ అంటే డైవోర్స్ యాక్ట్ అనేది క్రిస్టియన్స్కి వర్తిస్తుంది హిందూ మ్యారేజ్ యాక్ట్ హిందూస్కి వర్తిస్తుంది ఫార్సీ మ్యారేజ్ యాక్ట్ దేర్ ఆర్ వేరియస్ థింగ్ కానీ ఎక్కడ కూడా లైక్ హస్బెండ్ ఫైల్ చేయకూడదని లేదు హస్బెండ్కి డైవర్స్ రాదని లేదు సో అక్కడ కొన్ని మనకు ప్రొవిజన్స్ ఇచ్చారు అంటే ఈ సెక్షన్స్ ద్వారా యూ కెన్ ఫైల్ ద డైవర్స్ ఓకే సంథింగ్ లైక్ క్రూయాలిటీ డెజర్షన్ అట్లాంటి చాలా ఉంటాయి మనకు సో జనరల్గా ఈ మధ్య కాలంలో ఏంటిదని అంటే కామన్గా ఫైల్ చేసేది క్రూయాలిటీ ఫైన ఫైల్ చేస్తాము అండ్ డెజర్షన్ అని అంటే రెండు సంవత్సరాలు దూరంగా ఉండాలని ఓకే ఓన్లీ ఆఫ్టర్ కంపిటీషన్ ఆఫ్ టూ ఇయర్స్ దెన్ వీ కెన్ ఫైల్ ఫర్ ద డివోర్స్ బేస్డ్ ఆన్ ద సపరేషన్ దట్ ఈస్ డెజర్షన్ సో ఇక్కడ హస్బెండ్ ఫైల్ చేస్తే గెలుస్తాడా లేదా సో నా జీవితంలో నేను ఎన్నో కేసులు ఫైల్ చేశాను హస్బెండ్స్ గ్యారంటీగా గెలుస్తారు హస్బెండ్స్ గెలవాలంటే ఏం చేయాలనేది చాలా ఇంపార్టెంట్ ముఖ్యం వైఫ్ ఫైల్ చేసిందంటే తప్పకుండా గెలుస్తుంది వైఫ్ ఫైల్ చేసిందంటే ఇమీడియట్ గా కోర్టు గ్రాండ్ చేయడం అట్లాంటిది ఒక మిత్ర అట్లాంటి నడుస్తుంటది అంటే అక్కడ సాఫ్ట్ కార్నర్ ఉందా బలహీన అది నాకు కూడా అర్థం కాలేదు మాక్సిమమ్ గా ఈవెన్ దో ఎవిడెన్సెస్ బట్ మాక్సిమం కేసెస్ లలో వైఫ్ ఫైల్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది హస్బెండ్ ఫైల్ చేసినా గానీ వస్తుంటాయి కానీ గెలవడం ఎలా అనేది ఒక క్వశ్చన్ వచ్చేస్తుంది స్పెషల్గా హస్బెండ్ సైడ్ నుంచి డైవర్స్ ఫైల్ చేస్తే ఎలా గెలవాలి మనం కేసు హస్బెండ్ సైడ్ నుంచి కానీయండి మనం కేసు గెలవాలంటే మామూలుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లీడింగ్ అనేది ఒకటి ఉంటుంది మేడం ప్లీడింగ్ ఈజ్ నథింగ్ బట్ ఎ పిటిషన్ విచ్ వి ఆర్ ఫైలింగ్ ఇన్ ద కోర్ట్ ఓకే ఇది మేజర్గా ఫ్యాక్ట్స్ మీద రాయాలి జరిగిన ఫ్యాక్ట్స్ మీద పిటిషన్ పర్ఫెక్ట్గా రాయగలగాలి ఈ పిటిషన్లో దీన్ని ప్లీడింగ్ అంటాము పిటిషన్ అంటాము ఈ ప్లీడింగ్లో మనకు ప్రేయర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఏ సెక్షన్ కింద ఏం రిలీఫ్ కావాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ చాలామంది ఏంటిదని అంటే ప్రాపర్గా రాయరు ప్లీడింగ్ అనేది ఓకే అపార్ట్ ఫ్రమ్ దట్ ప్లీడింగ్ కాజ్ ఆఫ్ యాక్షన్ అనేది ఒకటి ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ సంథింగ్ ఒక దొంగతనం ఇవాళ జరిగింది నేను ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల తర్వాత నేను కేసు ఫైల్ చేస్తా అంటే తీసుకోరు ఎందుకు ఫైల్ చేయగలుస్తున్నావు ఇప్పుడు ఎందుకు ఫైల్ చేస్తున్నావు దే షుడ్ బి సమ్ కాజ్ ఆఫ్ యాక్షన్ ఆ కాజ్ ఆఫ్ యాక్షన్ అనేది కూడా ప్రాపర్గా డిఫైన్ చేయగలగాలి అండ్ ప్లీడింగ్స్లో ద ఫ్యాక్ట్స్ ఏవైతే పెడుతున్నామో దోస్ ఫ్యాక్ట్స్ మస్ట్ బీ ద ఫ్యాక్ట్స్ ఇట్ ఈస్ ఏంటంటే మనకేదో కల్పితాలు అవి కాకుండా రియల్ ఫ్యాక్ట్స్ పెట్టాలి సపోర్టెడ్ బై ప్రూఫ్స్ ఓకే దాని తర్వాత వచ్చేసి మన గెలుపుకి మేజర్ కారణము ఈ పిటిషన్ అయితే రెండోది ఏంటిదంటే ప్రూఫ్స్ ఎవిడెన్సెస్ మళ్ళీ మూడోది ఏంటిదని అంటే మనం క్రాస్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఎదుట వ్యక్తి దగ్గర నుంచి నిజాలు రప్పించడం ఓకే ఈ క్రాస్ ఎగ్జామినేషన్ పర్ఫెక్ట్గా చేయగలిగితే మ్యాక్సిమం కేస్ గెలిచినట్టే డైవర్స్ కేస్ గెలిచినట్టే మాక్సిమమ్ క్రాస్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మనకు కావాల్సింది ఆర్గ్యుమెంట్స్ ఈ ఆర్గ్యుమెంట్ స్టేజ్లో ఒక మంచి అడ్వకేట్ దానికి సంబంధించిన సుప్రీంకోర్టు జడ్జె జడ్జిమెంట్స్ కానివ్వండి ఇప్పుడు మనకు తెలంగాణలో ఉన్నామంటే తెలంగాణ హైకోర్టు జడ్జిమెంట్స్ రిలెవెంట్ జడ్జిమెంట్స్ కానివ్వండి అవన్నీ పెట్టి మనము కోర్ట్కి ప్రెసెంట్ చేసి ఓకే ఇది ఈ ఫ్యాక్ట్స్ ఇలా ఉన్నాయండి ఇది బేస్డ్ ఆన్ దిస్ ప్రూఫ్స్ అండ్ అదర్ థింగ్స్ దిస్ కేస్ ది ద పర్సన్ ఈజ్ ఎంటైటిల్ మై క్లయింట్ ఈజ్ ఎంటైటిల్ ఫర్ డైవర్స్ అన్నప్పుడు అప్పుడు డైవర్స్ జరుగుతుంది సో దీని లోపల మనకు చెప్పాలని అనుకుంటే హస్బెండ్ కానివ్వండి వైఫ్ కానివ్వండి డైవర్స్ పిటిషన్ వేయచ్చు హస్బెండ్ గెలవడు అనేది మాత్రం లేదు బట్ ఎవ్రీ స్టెప్ దెర్ షుడ్ బి ప్రాపర్ కాషియస్ కాషియస్నెస్ ఎవ్రీ స్టెప్ లో డీటెయిల్ గా ఉండాలి ఎవ్రీ స్టెప్ లో ఎక్స్పర్టైజ్ ఉండాలి అప్పుడే కానీ హస్బెండ్ గెలవడం అనేది గ్యారెంటీ జనరలైజ్ గా ఉండాలి కదా ప్రతి ఒక్క మేడం యు ఆర్ రైట్ ప్రతి ఒక్క కేసు అతనికి ఏం జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ నా వైఫ్ నన్ను తిట్టింది ఇట్లాంటివి రాస్తుంటారు జనరల్గా మా హస్బెండ్ సైడ్ నుంచి నా వైఫ్ నన్ను తిట్టింది నాకు బూతులు తిడుతుంది మా మదర్ని చూడదు ఇఫ్ ఇట్ ఈస్ నాట్ సపోర్టెడ్ బై ద ఎవిడెన్స్ ఈ విల్ నాట్ విన్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ ఎవిడెన్స్ మేడం ఎవ్రీ స్టెప్ ఎక్స్పర్టీస్ ఈజ్ కంపల్సరీ ప్రతి స్టెప్లో ఎక్స్పర్టైజ్ అనేది కంపల్సరీగా అవసరం పడుతుంది సో కొంతమంది అంటే ఫ్యామిలీ కోర్ట్స్ యాక్ట్ ప్రకారంగా పర్సన్ ఇన్ పర్సన్ హీ కెన్ ఆర్గ్యూ హిజ్ ఓన్ కేస్ అప్పుడే ఎక్స్పర్టైజ్ ఉండదు సో చేసుకుంటాడు ఫెయిల్ అయిపోతుంది ఫెయిల్ అయిందని అంటారు సో దాని గురించి అని చెప్పి ఒక మంచి ఎక్స్పర్ట్ లాయర్ ఉంటే ప్రతి స్టెప్ కేర్ఫుల్గా డిఫైన్ చేసుకుంటూ పోతే వేగ్ ఎలిగేషన్స్ కాకుండా మీరు అన్నట్టుగా అట్లా చేస్తే మాత్రం డెఫినెట్గా సో ఇప్పుడు మీరు ప్రూఫ్స్ అన్నారు చాలా వరకు పక్కగా సాక్ష్యాలు ఉండాలి అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఒక్కోసారి ఆ ప్రూఫ్ అనేది తిట్టింది ఇద్దరే ఉన్నారు మీరు నేనే ఉన్నాం తిట్టుకున్నాం ఎవరైతే తిట్టారు ఏంటి అనేది తెలియనప్పుడు కొన్నిసార్లు సీసీటీవీ ఫుటేజ్ అనేది ఉంటుంది లేకపోతే కాల్ రికార్డ్స్ అనేవి ఉంటాయి వాటిని ఆ టెక్నికల్ డేటాని ఎవిడెన్సెస్ చేయొచ్చు అంటారు తప్పకుండా చేయొచ్చు ఫ్యామిలీ యాక్ట్ ఎనీథింగ్ కెన్ బి ప్రొడ్యూస్డ్ ఎవిడెన్స్ ఓకే సో దేర్ ఈస్ నథింగ్ లైక్ ఇది ప్రొడ్యూస్ చేయాలా ఇది ప్రొడ్యూస్ చేయాలి ఎనీథింగ్ కెన్ బి సపోర్టెడ్ ఫర్ టేకింగ్ ఏ ప్రాపర్ జడ్జ్మెంట్ ప్రాపర్ ఎడ్యుకేషన్ చేయడానికి మనకి ఎట్లాంటి ఎవిడెన్సెస్ అయినా కానీ ఫ్యామిలీ కోర్ట్ తీసుకోవచ్చు అని చెప్పి ఉంది ఫ్యామిలీ కోర్ట్స్ యాక్ట్ ప్రకారంగా దట్ ఈ మీరు అంటున్నారు చూడండి తిట్టి తిట్టుకుంది ఇద్దరి మధ్యలే నాలుగు గోడల మధ్యలో అని చెప్పేసి బట్ ఇవన్నీ జరిగినా గానీ కోర్ట్కి మాత్రం ఎవిడెన్సే కావాలి సో హౌ దట్ ఎవిడెన్స్ కెన్ బి ప్రొడ్యూస్డ్ అనేది ఓన్లీ ఎక్స్పర్ట్ అడ్వర్స్ అడ్వకేట్స్ కెన్ హెల్ప్ ద క్లైంట్ విత్ దోస్ థింగ్స్ అన్నమాట సో ఒకసారి మీ దగ్గరకు వస్తారండి ఆ తిట్టుకున్నారు లేకపోతే కొట్టింది దానికి సరైన ప్రూఫ్ లేదనుకోండి అప్పుడు మళ్ళీ ఫ్యాబ్రికేటెడ్ గా ఒకటి అలాంటి సీన్ క్రియేట్ చేసేసి అప్పుడు రికార్డ్ చేసి రికార్డ్ చేసి చూపిస్తారా ఏం చేస్తారు అసలు లో మేడం లేదు మేడం లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తిట్టారు కొట్టారు అని కొట్టారు అని అనుకుందాం మనం ఒకటే ఎగ్జాంపుల్ తీసుకుందాం నన్ను కొట్టండి సార్ అండి కొట్టినప్పుడు మీకు మెడికల్ రికార్డ్స్ ఉండాలి కదా ఏం రాయకున్నా పర్వాలేదు కానీ ఒకవేళ రాసిందంటే నేను ఒకవేళ ఎంట్రా క్రాస్ ఎగ్జామినేషన్లో అడిగితే కొట్టినప్పుడు మెడికల్ రికార్డ్స్ ఉండాలా దేంతో కొట్టిండు బెల్ట్ తోడు కొట్టిండా చేతో కొట్టిండా ఎక్కడ కొట్టిండు ముఖం మీద కొట్టిండా చేయి మీద కొట్టిండా కాలు మీద కొట్టిండు సో లాట్ ఆఫ్ టెక్నికాలిటీస్ విల్ బి దేర్ సో ఈ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నారనుకోండి చాలామంది ఎక్స్పర్ట్స్ మాత్రమే మనము అవుట్ ఆఫ్ బాక్స్ థింక్ చేయగలుగుతాం మనం సో జనరల్గా ఇట్లా ఆయన కొట్టిండు ఈయన కొట్టిండు అని చెప్పి రాసేస్తారు నా వైఫ్ నన్ను కొట్టింది లేకపోతే నా హస్బెండ్ నన్ను కొట్టాడు హౌ డు యూ ప్రూవ్ ఇట్ దట్ ఆల్ డిపెండ్స్ ఇన్ ద క్రాస్ ఎగ్జామినేషన్ బై అన్ ఎక్స్పర్ట్ అడ్వకేట్ వేల కేసులు చూశాను మేడం నేను సో ఇక్కడ మేజర్గా ఏంటిదని అంటే లాస్ట్ ఒక వీడియోలో కూడా చెప్పాను క్రాస్ ఎగ్జామినేషన్ ప్రాపర్గా లేకపోతే మన గొడ్డలతో మనం కాల్ మీద కొట్టుకున్నట్టుగా అవుతుంది ఫర్ ఎగ్జాంపుల్ అవునమ్మా నువ్వు నీకు మీ హస్బెండ్ కొట్టిండా అని చెప్పి అడిగినానుకో అంటే ఐఎమ్ మేకింగ్ హియర్ మేకింగ్ హర్ టు కన్ఫర్మ్ దట్ అవును కొట్టిండండి అని చెప్పి అది ఎవిడెన్స్ కిందకి వచ్చింది కదా అంటే ఈయన క్రుయాలిటీ ప్రూవ్ అయిపోయింది నా క్లయింట్ క్రూయాలిటీ నేనే ప్రూవ్ చేస్తున్నా రివర్స్ క్వశ్చన్ అడిగేసి సో క్రాస్ ఎగ్జామినేషన్ అనేది చాలా కేర్ఫుల్గా చేయాల్సి వస్తుంది లేకపోతే ఆ క్రాస్ ఎగ్జామినేషన్ రివర్స్లో మన పైకే వస్తుంది సో ఇప్పుడు మనకి కాల్ రికార్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి వాటిని టెక్నికల్ ఎవిడెన్సెస్గా మీరు చూడవచ్చు కానీ అక్కడ వ్యక్తిగత ప్రతిష్ట భద్రత ప్రైవసీ అనేది ఒకటి వస్తూ ఉంది కదా దానికి బ్రీచ్ చేసినట్టు అవుతుంది కదా దాని గురించి మనకు రీసెంట్ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉన్నది మేడం దట్ ఐ వుడ్ లైక్ టు డిస్కస్ దట్ విల్ టేక్ ట్వంటీ థర్టీ మినిట్స్ సో ఐ విల్ మేక్ ఇట్ ఏ సపరేట్ వీడియో ఆన్ దట్ రీసెంట్ సుప్రీం దాని గురించి ఒక జడ్జిమెంట్ పాస్ చేసింది రైట్ టు ప్రైవేసీ ముఖ్యమా లేకపోతే ఇది ఫ్యామిలీ మ్యాటర్ లో ఈ కేసు డిఫైన్ చేయడం ముఖ్యమా అని చెప్పేసి సో రీసెంట్గా అది సుప్రీం కోర్టు చేసింది బట్ అల్టిమేట్లీ సుప్రీంకోర్టు ఆల్సో సేట్ దట్ దిస్ షుడ్ బి పర్మిటెడ్ ఇన్ ద ఫ్యామిలీ అన్ని తీసి వాట్సాప్ ఈమెయిల్స్ ఇమెయిల్స్ అన్ని కమ్యూనికేషన్స్ వీ కెన్ యూస్ ఇట్ సో ఇక్కడ జనరల్గా మనం చెప్పాల్సింది ఏంటంటే ద పార్టీస్ మస్ట్ బి వెరీ కేర్ఫుల్ బై యూజింగ్ అబ్యూజివ్ లాంగ్వేజ్ నాట్ టు యూజ్ ద అబ్యూజివ్ లాంగ్వేజ్ ఇక్కడ అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేసినా ఇక్కడ అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేసినా కానీ ఓన్లీ బేస్డ్ ఆన్ దట్ అబ్యూజివ్ లాంగ్వేజ్ ఆల్సో ఆర్ మెనీ కేసెస్ వేర్ ద డైవర్స్ ఈస్ గ్రాంటెడ్ ఓకే సో ఇద్దరు పార్టీలు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ ఎవరు అబ్యూజ్ చేసుకోకుండా ఒకవేళ అబ్యూస్ చేసినట్టు తెలిసిందా ఇంకా అంతే సో దట్ కెన్ బి ఆల్సో కాజ్ ఆఫ్ సో ఇప్పుడు ఒకవేళ హస్బెండే ఫైల్ చేయాలి అనుకుంటున్నారు చూడండి ఆ టైంలో వైఫ్ యాక్సెప్ట్ చేయట్లేదు తన విడాకులు ఇవ్వడానికి కూడా ఒప్పుకోవట్లేదు అనుకున్నప్పుడు టెనీ కాస్ తన విడాకులు తీసుకోవాలని హస్బెండ్ డిసైడ్ అయిపోయారు సో అప్పుడు ఆ డిలే అనేది ఉంటుందా డ్యూ కోర్స్ అనేది టైం పడుతుందంటారా జనరల్గా ఫైవ్ ఇయర్స్ ఈజీగా పడుతుంది మేడం అట్లా చేయాలనుకుంటే జనరల్గా ఫైవ్ ఇయర్స్ ఈజీగా పోతుంటుంది కానీ ఇక్కడ మన టాపిక్ మన మొదలైన టాపిక్ ఏంటిదంటే గెలవడం ఎలా అవును గెలవడం ఎలా అంటే ఎవ్రీ స్టెప్ అనేది ప్రాపర్ కాషియస్గా కేర్గా పదిసార్లు దాన్ని రివ్యూ చేసి ఎదుటి వ్యక్తి దీని మీద ఏం క్వశ్చన్స్ చేస్తాడు దీనికి మనం ప్రూవ్ చేయడానికి మన దగ్గర ఏమున్నాయి ఎవిడెన్స్లు అంత డీటెయిల్గా మనం రీసెర్చ్ ఓరియంటెడ్గా కేసు ఫైల్ చేస్తే డెఫినెట్లీ విల్ విన్ సో దేర్ ఈస్ నో డౌట్ హస్బెండ్కి డౌట్ రాదు అని క్వశ్చనే లేదు మేడం Adi. Yes, Andy. Thank you so much, Andy. Thank you, Andy thank, thank you. Thank you. And don't forget to subscribe to I Dream. And for more videos, please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I So subscribe to. ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్